హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే వీడియో లేఅవుట్ ఫ్రెండ్స్. ఈ లేఅవుట్ వచ్చేసరికి ఎక్కడ ఉందంటే పిఠాపురం, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఇది పిఠాపురం హైవే రోడ్డుకి ఆనుకుని ఈ లేఅవుట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది కరెక్ట్గా ల్యాండ్ మార్క్ వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు కొత్తగా కొనుక్కున్న సైట్ ఉంది కదా, 3 ఎకరాలన్నర దగ్గరలో పవన్ కళ్యాణ్ గారు కొన్నారు. దాని ఆపోజిట్లోనే ఈ లేఅవుట్ అయితే ఉంది ఫ్రెండ్స్. పిఠాపురం ఎమ్మెల్యే గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, దీని ఆపోజిట్లోనే సైట్ కొన్నారు ఫ్రెండ్స్. ఇది హైవే రోడ్డు. ఈ హైవే రోడ్డుకి ఆనుకుని ఈ లేఅవుట్ అయితే ఉంది. పవన్ కళ్యాణ్ గారు కొన్న సైటు ఈ బ్లూ కలర్ షెడ్ ఉంది కదా, దాని బ్యాక్ సైడ్ కొన్నారు ఫ్రెండ్స్. అదిగోండి, ఈ కనిపించే back side blue colour shed back side 3 ఎకరాలన్నర పైగానే భూమి అయితే కొన్నారు. అది మంచి ఏరియాలో ఆయన తీసుకున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ లేఅవుట్ విషయానికి వచ్చేసరికి ఇది మంచి డెవలపింగ్ లేఅవుట్, అందులోని DTCP layout, అన్ని తారు రోడ్లు. చూడండి, బైపాస్ కానుకొని ఉంది. కానీ జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే టోల్ ప్లాజా ఉంది ఫ్రెండ్స్. గొల్లప్రోలు టోల్ ప్లాజా ఉంది. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే మంచి లొకాలిటీ. దీనికోసం చెప్పనవసరం లేదు, ఎందుకంటే ఇప్పుడే డెవలప్ అవుతున్న ఏరియా కూడా కాదు, ఆల్రెడీ డెవలప్ అవుతుంది, డెవలప్ అయ్యింది, ఇంకా డెవలప్ విపరీతంగా డెవలప్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో సైట్లు కొనడం చాలా కష్టం. అది ముందు ముందున ఈ ఏరియాలో సైట్లు కొనడం చాలా కష్టం. ఇప్పుడు ఈ లేఅవుట్ మొత్తం చూద్దాం ఫ్రెండ్స్. ఈ రోడ్డు వచ్చేసరికి 40 అడుగుల తార్ రోడ్డు, 40 అడుగుల తార్ రోడ్డు ఫ్రెండ్స్. ఇది ఇందులో ఈస్ట్ ఫేసింగ్ సైట్లు ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ సైట్లు ఉన్నాయి, అలాగే సౌత్ ఫేసింగ్ సైట్లు ఉన్నాయి, నార్త్ ఫేసింగ్ సైట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసేయన్ని లేఅవుట్ DTCP layout friends. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, వెస్ట్ ఉన్నాయి, అలాగే సౌత్ వెస్ట్ ఉన్నాయి, నార్త్ వెస్ట్ ఉన్నాయి, సౌత్ ఈస్ట్ కూడా బిట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది ఎలా అంటే తక్కువ రేట్లో అయితే ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో తక్కువ రేట్లో అయితే మాత్రమే ఈ సైట్లు దొరుకుతున్నాయి. కాబట్టి వెంటనే మీరు అప్రమత్తం అవ్వండి, కొనుక్కుంటే చాలా ఉపయోగపడుతుంది, చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈ సైట్లు కొలతలు చెప్తాను ఫ్రెండ్స్, ఇందులో ఉన్న సైట్లు కొలతలు చెప్తాను. ఒక్కొక్క సైటు అంటే ఒక్కొక్క బిట్టు 201 గజం ఫ్రెండ్స్. ఒక్కొక్క బిట్టు 201 గజం, 33 × 55. అంటే కొలతలు చూడండి, మంచి కొలతలు, సూపర్ కొలతలు, ఇంక తిరగలేదు. 30 అన్నీ కూడా తార్ రోడ్లే. 33 × 55 = 201 గజం, 201 గజం ఫ్రెండ్స్. ఈ 201 గజం గజం 13,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మాట్లాడచ్చు కానీ కొద్దో గొప్ప తగ్గుతారు. 13,000 గజం చెప్తున్నారు. అలా చూసుకుంటే 26,13,000 అయింది ఫ్రెండ్స్. 13,000 గజం చెప్తుంటే 26,13,000 అయింది. దాంట్లో కూడా రేటు తగ్గుతారు ఫ్రెండ్స్. రేటు తగ్గుతారు కాబట్టి మీరు అస్సలు ఆలోచించకండి. ఇప్పుడు కొన్నారంటే రేపొద్దున కోట్లు ఫ్రెండ్స్, కోట్లు కోట్లు కుమ్మరిస్తుంది ఈ సైటు. ఈ లేఅవుట్ ఇప్పుడు మీరు కొన్నారంటే రేపొద్దున కోట్లు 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 కుమ్మరిస్తుంది ఫ్రెండ్స్. నేను 100% గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే ఈ లేఅవుట్ ఆపోజిట్లోనే పవన్ కళ్యాణ్ గారు కొన్నారు కాబట్టి ఆ ఏరియా చాలా డెవలప్ అయిపోతుంది, చాలా డెవలప్ అయిపోతుంది. కొన్ని కోట్లు విలువ చేసినా సరే రేపొద్దు కొనలేరు సార్, కొనలేరు ఫ్రెండ్స్. అంత పెద్ద డెవలప్మెంట్ అయిపోతుంది కాబట్టి ఇప్పుడే తక్కువ రేట్లో ఉంది. ఒక్క గజం వచ్చేసరికి 13,000 చెప్తున్నారు, అది తగ్గుతాను అంటున్నారు కొంచెం. కాబట్టి మీరు వెంటనే సైట్ కొనాలి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ సైట్ కొనాలి అనేసి అనుకుంటే వెంటనే వచ్చేయండి. ఈ లేఅవుట్ చూడండి, మీకు వెంటనే నచ్చుతుంది, ఖచ్చితంగా నచ్చుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే DTCP layout and అన్ని క్లియరెన్స్ ఉన్న లేఅవుట్, డాక్యుమెంట్ సూపర్, ఇంక తిరగలేదు. ఇంకా మీకు సైట్ కొనుక్కోవాల్సిన కొనుక్కున్న సైట్ ఇంకా మీకు ఏ ఇబ్బంది ఉంది ఈ సైట్లో? కాబట్టి అంత మంచి సైట్ని వదులుకోవద్దు, ఎంత మంచి సైట్ని అస్సలు వదులుకోవద్దు. దయచేసి మీరు సైట్ కొనుక్కోవాలి అనుకుంటే ఈ లేఅవుట్లోనే కొనుక్కోండి ఫ్రెండ్స్. ఎందుకు నేను అంత క్లియర్గా చెప్తున్నానంటే రేపు పొద్దుట కోట్ల రూపాయలు పెట్టినా సరే 200 గజాలు రాదు. నేను అంత క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే దీని ఆపోజిట్లో పవన్ కళ్యాణ్ గారి ఇల్లు ఉంది, అలాగే టోల్ ప్లాజా ఉంది. ఈ ఏరియాలో ఇంకా లేఅవుట్లు తయారు చేస్తారు, కోట్లు కోట్లు విలువ ఇన్వెస్ట్మెంట్కి ఇప్పుడే త్వరపడండి, మర్చిపోవద్దు, త్వరపడండి, మర్చిపోవద్దు. ఒక గజం వచ్చేసరికి 13,000 మాత్రం చెప్తున్నారు. ఒక గజం 13,000 మాత్రమే చెప్తున్నారు, అది తగ్గుతాను అనేసి అంటున్నారు. చూడండి రోడ్లు ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి కదా. ఇలాంటి వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు కదా. మీరు ఒక్కసారి సైట్ వెంటనే కొనేసుకుని ఇల్లు కూడా కట్టేసుకోవచ్చు. అలాగే దీంట్లో ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్ బిట్స్ ఉన్నాయి, సౌత్ ఉన్నాయి, నార్త్ ఉన్నాయి, అలాగే కార్నర్ బిట్స్ కూడా ఉన్నాయి. మీకు నచ్చిన కార్నర్ కూడా తీసుకునే అవకాశం ఉంది. రండి ఫ్రెండ్స్, ఒకసారి మీరు ఒకసారి సైట్ చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. 26,13,000 అవుతుంది ఒక సైట్, 201 గజం. దాన్ని ఇంకా తగ్గిస్తాను అనేసి అంటున్నారు. కాబట్టి మీరు అస్సలు ఆలోచించకండి ఫ్రెండ్స్. ఈ రోజు 26 లక్షలు పెట్టి కొనుక్కుంటే రేపు పొద్దున కోట్ల కోట్ల రూపాయలు పెరుగుతుంది ఫ్రెండ్స్. ఈ భూమి ఖచ్చితంగా పెరుగుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంత మంచి హామీలు ఇస్తున్నారు. 100% డెవలప్మెంట్ చేసి చూపిస్తాను అనేసి అంటున్నారు. కాబట్టి రండి ఫ్రెండ్స్, మీరు అస్సలు ఆలోచించకండి, దయచేసి అస్సలు ఆలోచించకండి. ఈ సైట్ కొనుక్కుంటేనే 100% మీరు కోటీశ్వర్లు అవుతారు అనేది నేను ఖచ్చితంగా చెప్తాను ఫ్రెండ్స్. అది కనిపించే ఈ రోడ్డు అవతలే పవన్ కళ్యాణ్ గారు ఇల్లు అయితే సైట్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. దాంట్లో పార్టీ ఆఫీసు ప్లస్ ఇల్లు, సొంతంగా ఉండటానికి ఇల్లు కూడా కట్టుకుంటాను అనేసి అంటున్నారు ఆయన. కాబట్టి మిస్ అవ్వద్దు, దయచేసి నా మాట వినండి, కొనుక్కోండి ఫ్రెండ్స్. కొనుక్కుంటే మీరు ఈరోజు కొన్న భూమిని రేపు పొద్దుట కోట్లలో కోట్లలో ఆ విలువ మీరు చూస్తారు. ఈ వీడియో మీరు ఖచ్చితంగా చూసి మొత్తం చూడండి, చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ప్లీజ్ మర్చిపోవద్దు, రండి. ఇందులో సైట్ మాత్రం ఖచ్చితంగా కొనుక్కోండి ఫ్రెండ్స్. మంచి ఏరియా, మంచి లొకాలిటీ, బైపాస్ రోడ్ పక్కనే, నేషనల్ హైవే రోడ్ పక్కనే ఈ లేఅవుట్ ఉంది కాబట్టి చాలా తక్కువ రేట్లో దొరుకుతుంది. కాబట్టి వచ్చేయండి ఫ్రెండ్స్. ఒకసారి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వాళ్ళు తీసుకుని వెళ్ళి తీసుకుని వచ్చి చూపిస్తారు, మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్. వీడియో నచ్చిందంటే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ కొలీగ్స్కి కానీ ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. వాళ్ళు కొనుక్కున్నారంటే వాళ్ళైనా మీ పేరు చెప్పుకుంటారు రేపు పొద్దుట. అంత బాగుంటుంది ఫ్రెండ్స్. ముందు ముందు రోజులు చాలా బాగుంటుంది. అంత మంచి ఏరియా, నేను అందుకే చెప్పగలుగుతున్నాను. ఈ ఏరియాలో సైటు ఈ టైంలోనే కొనుక్కోండి ఫ్రెండ్స్. ఈ టైంలోనే కొనుక్కుంటే చాలా అంటే చాలా మంచిది, చాలా ఉపయోగపడుతుంది. 100% ఉపయోగపడుతుంది. 100కి 1000% ఉపయోగపడే సైటు. ఈ లేఅవుట్ అంత గొప్ప లేఅవుట్గా తయారైపోయింది ఇప్పుడు. మీరు అస్సలు మిస్ అవ్వద్దు. సైట్ కొనుక్కోవాలి అనుకుంటే ఈ లేఅవుట్లోనే కొనుక్కోండి ఫ్రెండ్స్. నేను ఎందుకు చెప్తున్నాను ఆలకించండి. అలాగే thank you, thank you so much video మొత్తం చూసినందుకు.